కాంగ్రెస్ BRS పై సంచలన కామెంట్స్ చేశారు కేంద్ర మంత్రి Bandi Sanjay. కుటుంబ పార్టీలను బీజేపీ దగ్గరకు కూడా రానివ్వదన్నారు. కాంగ్రెస్ లో BRS విలీనానికి ప్లాన్ రెడీ అయిందని, ప్రజల అభిప్రాయం తెలుసుకోవడానికి బీజేపీని వాడుకుంటున్నారని మండిపడ్డారు.
వీళ్ళు వాళ్ళు కుమ్మకారు. వాళ్ళ BRS పార్టీ ఏం లేని పార్టీ అది. నాకు ఘర్కా నాకు ఘాట్కా పరిస్థితి. మాకేం అవసరం చెప్పు? BRS పార్టీని చేసుకుంటాం, మాకేం కాంగ్రెస్ వాళ్ళకి అవసరం. వాళ్ళు ఎమ్మెల్యేల సంఖ్య పెంచుకోవాలి ముఖ్యమంత్రులు కావడానికి, ముఖ్యమంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, నెక్స్ట్ కొంతమంది ముఖ్యమంత్రులు కావడానికి ఈ BRS పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళను జత చేసుకుంటే వాళ్ళకు మెజార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రిగా దించవచ్చు, ముఖ్యమంత్రిగా ఉండొచ్చు. మాకేం అవసరం? మేము BRS పార్టీ వాళ్ళు మనల్ని ఏడితే మాకు ప్రభుత్వం వస్తుందా? మాకు మాకు అవసరం, మాకు అవసరం అది, మాకు అవసరం చెప్పు. వాళ్ళ వాళ్ళు కలిసి అధికారాన్ని పంచుకున్నారు, ఇంతకుముందు కలిసి పోటీ చేసిర్రు వాళ్ళు. కేసీఆర్ ఏ పార్టీ నుంచి వచ్చింది చెప్పన్నా? కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిండు. మళ్ళీ ఆడికే పోతాడు, తిరిగి గుడికి పోతాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో BRS పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడానికి పక్కా ప్లాన్ రెడీ అయింది. ప్రజల ఒపీనియన్ తెలుసుకోవడానికే మమ్మల్ని పావుగా వాడుకుంటున్నారు. గతంలో లబ్ధి పొందారు. ఇప్పుడు BRS పార్టీ మాతో చేరితే మాకు ఏం ఫాయిదా ఉండదు, మేము చేర్చుకోం కూడా.